అండి ఇది ఎండాడ ఎంకే బిల్డింగ్స్ ఇవన్నీ కూడా ఎంకే బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా ఇలా బిల్డింగ్స్ అన్నీ, ఇవన్నీ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. ఇది ఇండివిజువల్ హౌస్ అండి ఇది. ఇది ఖాళీ స్థలంలో మూడు వందల ముప్పై ఏడు గజాలు ఇస్తారండి. ఇది నార్త్ ఫేసింగ్, నార్త్ ఫేసింగ్ మూడు వందల ముప్పై ఏడు గజాలు ఇస్తారు ఇందులో. ఇది ఆఫ్ ఇస్తారు, ఇందులో ఆఫ్ ఇస్తారు అనమాట. ఈ సైట్లో ఆఫ్ ఇస్తారు. గజం డెబ్బై వేలు చెప్తున్నారండి. ఇది గజం డెబ్బై డెబ్బై వేలు చెప్తున్నారు. ఎండాడ ఇది హైవే నుంచి జస్ట్ ఒక హాఫ్ కేఎం వస్తుందండి. నేషనల్ హైవే నుంచి హాఫ్ కేఎం వస్తుంది ఇది. ఈ డబల్ రోడ్కి అయితే ఎండాడ ఎంకే డబల్ రోడ్కి అయితే రెండు వందల మీటర్ల దూరంలో వస్తుందండి. ఇలా ఎంకే బిల్డింగ్ పక్కనే నుంచి బిల్డింగ్స్ కడతారు ఇది. సో పక్కన ఇలాగా మూడు వందల ముప్పై ఏడు గజాలండి ఇది. ఇది పెద్ద రోడ్డు అండి. ఇది ఫార్టీ ఫీట్ రోడ్ అనుకుంటా. ఇది forty feet sixty feet road వస్తుంది. ఇది పెద్ద రోడ్ ఇది. ఈ రోడ్ కానుకొని ఇలా నార్త్ ఫేసింగ్ ఫర్ సేల్ అండి. ఇది మూడు వందల ముప్పై ఏడు గజాలు ఉడా సైటు డెబ్బై వేలు చెప్తున్నారు గజం. Okay, Ramu real estate Vizag.